Pawan Kalyan సినిమాకి సిట్టింగ్స్ మొదలయ్యాయి. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం పవన్ కళ్యాణ్ వరుస సినిమాలకు సైన్ చేశాడు. సర్దార్ గబ్బర్ సింగ్ తర్వాత డాలీ డైరెక్షన్ లో కాటమరాయుడు చేస్తూనే మరో రెండు కొత్త సినిమాలకు పూజా కార్యక్రమాలు చేశాడు. వాటిలో ఒకటి త్రివిక్రమ్ సినిమా కాగా మరొకటి తమిళ దర్శకుడు ఆర్టి నిసన్ ప్రాజెక్ట్. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ సినిమా 2017లో రెగ్యులర్ షూటింగ్ కు వెళ్లనుంది. ఇకపోతే ఈ సినిమాకు crazy music director SS Thaman సంగీతాన్ని అందించనున్నాడు. తమన్ ఇప్పటికే మ్యూజిక్ సిట్టింగ్ స్టార్ట్ చేశాడు. నిన్న డైరెక్టర్ నిసన్ తో కలిసి కంపోజింగ్ స్టార్ట్ చేశాడు. గతంలో తమన్ సరైనోడు, శ్రీరస్తు శుభమస్తు, తిక్క వంటి మెగా హీరోల సినిమాలకు మంచి సంగీతాన్ని అందించడంతో ఈ సినిమా మ్యూజిక్ కూడా అదిరిపోయేలా ఉంటుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఇకపోతే ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం నిర్మించనుండగా హీరోయిన్, ఇతర నటీనటులు ఎవరనేది ఇంకా తెలియాల్సి ఉంది.